హలో అండి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఏప్రిల్ 24 అంటే మా లైఫ్లో మాత్రం చాలా స్పెషల్ డే అండి. అదేంటంటే మా కన్నయ్య birthday అండి. సో మా చిన్నోడు birthday అనేది ఎలా జరిగింది ఏంటి మీరు కూడా చూసేయండి అండి, మాతో పాటు మాత్రం సెలబ్రేషన్స్. సో మార్నింగ్ అయితే అండి డైలీ 7కి అలాగే లేస్తాడు. అదేంటో birthday రోజే లేట్గా లేచాడు, 9కి లేచాడు. సో మా చిన్నోడు లేచేసరికి నేనైతే ఫ్రెష్ అప్ అయ్యామండి ఇంకా టెంపుల్కి వెళ్ళటానికి అనేసి. సో లేచిన తర్వాత ఇంకా ఫాస్ట్గా పాపం ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా పూజ చేసుకున్నామండి. సో మామూలుగా అయితే అండి అలాగా లోపల టీ షర్ట్ వేసుకొని షర్ట్ వదులుకోవడం చాలా ఇష్టం అండి. సో ఈరోజు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు ఇంకా వాక్ చేస్తూ అలాగా. సో ఇంకా అయితే పూజ అయిపోయిందండి. ఈవినింగ్ అయితే కేక్ కటింగ్ అది ప్లాన్ చేసాము. సో అందుకనేసి మార్నింగ్ అలాగేం లేదు. నైట్ కూడా ఏమైనా ప్లాన్ చేయడానికి చిన్నోడు కదా నిద్రపోతాడు కదా, సో డిస్టర్బ్ చేయకూడదు అనేసి ఏం ప్లాన్ లేదండి. ఇంకా మార్నింగ్ అయితే లేచిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి టెంపుల్కి వెళ్తున్నామండి. సో ఇది వచ్చేసరికి మా కమ్యూనిటీలో అండి. సో మేము ఉండే బిల్డింగ్కి back side. So full greenery ఉంది. సో అందుకనేసి ఇంకా ఫొటోస్ తీసుకుందామనేసి అక్కడ తీసుకొచ్చామండి. ఇంకా ఫొటోస్ అంటే అండి ఫుల్గా అసలు మాత్రం సపోర్ట్ చేస్తాడు. మా చిన్నోడు పుట్టినప్పటి నుంచి నా గురించి ఆలోచించుకోవడమే మానేశానండి. ఇంకా 24/7 వాడే అన్నట్లుంది నాకు మాత్రం. సో మేబీ ప్రతి ఒక్క తల్లికి కూడా అలాగే ఉంటుందేమోండి సిచ్యువేషను. మేబీ ఫస్ట్ కిడ్ అయ్యాకేమండి ఇంకా ఎక్కువ ఎమోషనల్ అట్రాక్షన్ అండ్ ఎఫెక్షన్ ఇంకా అన్నీ మిక్స్డ్ ఫీలింగ్స్ అండి మా చిన్నోడి మీద మాత్రం. సో పాపం అయితే టిఫిన్ కూడా తినిపించకుండా తీసుకొచ్చానండి. ఇంకా కార్లో టెంపుల్కి వెళ్తూ తినిపించాను టిఫిన్ మాత్రం. సో తిన్నాడు. ఇంకా ఈరోజు వచ్చేసరికి థర్స్డే కదండి, వీక్ డే కాబట్టి పెద్దగా టెంపుల్ అయితే ఎవ్వరు లేరు. అండ్ జస్ట్ ఒకరు మాత్రం అన్నప్రాసన అయితే చేయించుకుంటున్నారు తెలుగు వాళ్ళే. అండ్ ఇక్కడ చూసారు కదండి, ఈవెన్ టెంపుల్ దగ్గర కూడా చాలా ఓపెన్ ప్లేస్ బయట మాత్రం. సో ఇన్సైడ్ వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి అక్కడక్కడ కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయండి. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి పర్టికులర్గా ఈ స్వామి టెంపుల్ అలాగైతే ఉండదండి ఇక్కడ. సో అందరిని మాత్రం చూసారు కదా, ముందు కనిపిస్తుంది కదండి. సో ఒక్కొక్క స్వామిని అయితే ఉంటారండి అందరి దేవుళ్ళు మాత్రం. అండ్ ఇక్కడ ఏంటంటే మన ఇండియాలో ఉన్నట్టు కుదరదు కదండి, ఏదైనా రన్ చేయటానికి మన ఇండియన్సే కాబట్టి. సో అందరు స్వాములు ఒక టెంపుల్లోనే ఉంటారండి. టెక్సాస్ అక్కడ ఉన్నంత టెంపుల్ పెద్దగా అయితే లేదండి, జస్ట్ చిన్నది ఇప్పుడిప్పుడే డెవలప్ అయితే అవుతుంది అనుకుంటున్నానండి. సో టెంపుల్లో అయితే ఇంకా కొంచెంసేపు కూర్చున్నామండి. ఇంకా తర్వాత అయితే స్టార్ట్ అయ్యాం మళ్ళీ. ఈవినింగ్ అయితే కేక్ కటింగ్ అది ప్లాన్ ఉందండి. అండ్ డిన్నర్ది ఫ్రెండ్స్ని పిలిచి ఇన్వైట్ చేసాము. సో ఇంకైతే వెళ్ళి ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి. అప్పటికి 11 అయితే దాటిపోయిందండి.
సో 7కి అలా ప్లాన్ చేసాము. ఇంకా అవుతుందా అవ్వదు అన్నట్లు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసామండి. సో ఇంకా మా చిన్నోడు మాత్రం ఫుల్గా ఖుషీగా ఉన్నాడు. సో లాస్ట్కి అయితే చెప్తున్నాడు, హ్యాపీగా ఫీల్ అయ్యావంటే ఫుల్గా చెప్తున్నాడండి, మమ్మీ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, సో నచ్చిందని చెప్తున్నాడండి. సో అంతకంటే ఇంకేం కావాలండి. సో ఏదో చిన్న చిన్న ఆనందాలండి. మన ఇండియాలోగా హంగామా చేసి ఏం చేయలేం కదండి. సో అందుకనేసి సింపుల్గా చేసాము అండ్ తను హ్యాపీగా ఫీల్ అయ్యేటట్లండి. సో అట్లీస్ట్ ఆ రోజు 10 మెంబర్స్ అనే ఇంట్లో తింటే బాగుంటుంది అనే దానికోసం అనేసి ఇన్వైట్ చేసామండి. వాడికి కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడండి, అలోన్గా ఉండడు కదా. సో అందుకనేసండి. సో ఇంకా నేనైతే మావాడి బర్త్డే ఏమో కానండి, నేనైతే ఫుల్గా రెడీ చేసి ఇంకా నా హంగామా అనేది ఎక్కువ అనిపించింది. సో మా చిన్నోడు బర్త్డే అంటే నాకు అది ఇంకా పెద్దది కదండి. సో ఇద్దరం అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నామండి. అండ్ ఇంకా మా వాడితే రిటర్న్ అవుతుంటే ఇంకా వాల్మార్ట్కి వెళ్దాం, శామ్స్కి వెళ్తాము అని అడుగుతున్నాడండి. ఇంకా నేనైతే యాక్చువల్గా అయితే ఫుల్ వ్లాగ్ లాగా తీద్దామనుకున్నామండి అసలు, బట్ అస్సలు కుదరలేదు. అంతా ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేసుకుంటూ కుదరలేదు. జస్ట్ ఇంకా అలాగైతే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసామండి. సో చాలా టేస్టీగా అసలు సూపర్గా వచ్చాయండి. మా ఫ్రెండ్ అండ్ నేను ఇద్దరం అయితే కుక్ చేసాము. సో 10 మెంబర్స్ అలాగైతే ఇన్వైట్ చేసామండి. ఫుడ్ అలాగైతే 5 కల్లా ప్రిపేర్ చేసామండి. ఇంకా నెక్స్ట్ డెకరేషన్ ఒకటి ఉంది. సో డెకరేషన్కి అయితే రెడీ చేస్తున్నాం. మా వాడైతే ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేయాలని ఫుల్ వెయిటింగ్ అండి. సో మమ్మీ కేక్ తీసుకురా, ఇంకా డెకరేషన్కి అంత హెల్ప్ చేస్తున్నాడు. సో వీడియో అయితే తీయడానికి అయితే కుదరలేదండి. ఇంకా హాల్ అంతా అయితే క్లియర్ చేసాం. మా చిన్నోడు టాయ్స్ తీసుకొచ్చి బయట పెట్టేసి సో ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసామండి. జస్ట్ చాలా తక్కువ టైంలోనే ఫినిష్ అయిపోయిందండి. ఎందుకంటే సింపుల్గా డెకరేషన్ ఉంది కదా. సో కొంచెం ఫొటోస్ అయితే బాగా వచ్చాయండి. బట్ మా చిన్నోడు మాత్రం ఎక్కువ ఫొటోస్కి అయితే కోఆపరేషన్ చేయలేదండి. సో కేక్ ఎలా అనిపించింది అండ్ డెకరేషన్ ఎలాగుందో అయితే కామెంట్ చేయండి. డెకరేషన్ సింపుల్గా ఉంది, బట్ మాత్రం ఫొటోస్ అయితే చాలా గ్రాండ్గా వచ్చిందండి. సో మావాడి బర్త్డే ఏమో కానీ నేను ఫొటోస్ తీసుకోవడం ఎక్కువైందండి. ఇంకా మావాడైతే ఇంకా నైట్ 11 అయినా కానీ నిద్రపోలేదండి. చూసారా, టాయ్స్ చూసుకుంటూ కొత్తవి కదండి గిఫ్ట్స్ వచ్చినవి, ఇంకా ఆడుతూ ఉన్నాడు. సో నిద్రపోయేటప్పుడు అయితే ఇంకా ముచ్చట్లు వేస్తూ చెప్పాడండి. చాలా లెంతీ అవుతుందనేసి నేను కట్ చేశాను. సో మా వాడైతే మమ్మీ హ్యాపీ రేపు కూడా కట్ చేయని చెప్తున్నాడు.